హాయ్ అండి, నా పేరు సుజాత. నేను యోగాకి జాయిన్ అయ్యి ఒక 1 ఇయర్ అవుతుంది. నేను వెయిట్ లాస్ కోసం అనేసి యాక్చువల్లీ వచ్చాను. కానీ వెయిట్ లాస్తో పాటు ఇన్నర్ ఫిజికల్ ప్రాబ్లమ్స్ చాలా క్యూర్ అయ్యాయి. Like back pain, digestion problem అనేది తగ్గింది. అంటే మనం బయట హాస్పిటల్లో డబ్బులు పెట్టి క్యూర్ చేసుకునే ప్రాబ్లమ్స్ అన్నీ ఇక్కడ యోగాలో అన్నీ క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా లేడీస్ ఏంటి చాలా లావుగా ఉంటున్నారు అది ఇది అనేసి బయట జిమ్కి అది ఇది వెళ్తున్నారు. జిమ్కి వెళ్ళొచ్చు, వెళ్ళొద్దు అనేసి కాదు. కాకపోతే యోగా ఇస్ చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇంకా బ్యూటీ పార్లర్కి అనేసి కూడా లేడీస్ చాలామంది బయటికి పోతున్నారు. మన స్వెట్ ద్వారా, మన యోగా ద్వారా మనం ఇంకా యంగ్గా 60 ఏజ్ ఉన్న వాళ్ళు 40 ఇయర్స్, 20 ఇయర్స్కి కనిపించేంత ఇదిగా కనిపిస్తుంది యోగాలో వస్తే. యోగా చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Not only beauty, health issues కానీ ఏదైనా చేసుకోవచ్చు. నాకు 1 ఇయర్లో మాత్రం చాలా డిఫరెన్స్ తెలిసింది. చాలా హ్యాపీగా కూడా ఉంది.